సో జ్ఞానదంతాలు ఎప్పుడు తీయించుకోవాలి? అసలు జ్ఞానదంతాలు తీయించుకోవడం సేఫేనా? సో దాని గురించి మాట్లాడుకుందాం. మామూలుగా మన హ్యూమన్స్కి నాలుగు జ్ఞానదంతాలు ఉంటుంది. అప్పర్ జాలో right side, left side, next lower జాలో right and left, మొత్తం నాలుగు జ్ఞానదంతాలు ఉంటాయి. ఈ జ్ఞానదంతాలు మనకి seventeen to twenty five years ఉన్నప్పుడు ఎరప్షన్ అనేది, అంటే పన్నులు అది పన్ను అనేది మనకు దవడలోంచి బయటికి రావడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి టైంలో ఏమవుతుందంటే ఈ పన్ను అనేది బయటికి రావడానికి జాలో అంటే దవడలో కనుక మనకి స్పేస్ లేదనుకోండి, అది ఐదర్ ఆ ఎముకలోనే కింద ఉండిపోవడము, లేదా వంకరగా రావడము, లేదా కంప్లీట్గా కొద్దిమందికి యాబ్సెంట్ ఉండడము, అసలు లేకుండా ఉండడము, ఇలాంటి కండిషన్స్ చూస్తుంటాము. సో ఇలా వంకరగా రావడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ వంకరగా వచ్చిన జ్ఞానదంతానికి ప్లస్ దానిపైన కప్పి ఉన్న చిగురికి మధ్యలో మనం తిన్నదంతా వెళ్ళి ఫుడ్ లాడ్జ్ అనేది జరుగుతుంది. దానివల్ల అది అక్కడే ఉండి ఉండి ఆ ఫుడ్ అనేది అంతా ఫర్మెంట్ అయిపోయి పస్లాగా అక్కడ తయారవడం, చీమ్లాగా తయారవ్వడం, లేదా ఆ పన్ను పైన కప్పి ఉన్న చిగురు అనేది రెడ్గా ఇన్ఫ్లమేషన్ అంటాం, అలా రెడ్గా రావడం, ఇవన్నీ జరుగుతాయి. సో ఈ కండిషన్ని మనం పెరికోర్నైటిస్ అంటాం. సో ఇట్లాంటి కండిషన్స్లో నెక్స్ట్ కండిషన్ ఏంటంటే ఈ వచ్చిన జ్ఞానదంతం అనేది వంకరగా వచ్చినప్పుడు పక్కన ఉన్న దవడ పన్ను పైన ప్రెషర్ పెడుతుంటుంది. సో ఇట్లాంటి కండిషన్స్లో నెక్స్ట్ కండిషన్ ఏంటంటే జ్ఞానదంతం అనేది నార్మల్గా వచ్చినా కూడా ఫుడ్ అక్కడే డిపాజిట్ అయిపోయి దాన్ని సరిగా క్లీన్ చేసుకోక ఆ జ్ఞానదంతమే పాడైపోయి పుచ్చిపోయి మనకు పెయిన్ అనేది రావడం జరుగుతుంది. ఇట్లాంటి కండిషన్స్లో ఇంకొద్ది మందికి ఆర్థో ట్రీట్మెంట్ అంటే క్లిప్పుల ట్రీట్మెంట్స్ చేయించుకున్న వాళ్ళకి కూడా ఈ జ్ఞానదంతాలు తీయించుకోవడం అనేది మేము సజెస్ట్ చేస్తాము. ఇంకో థింగ్ ఏంటంటే కొద్ది మందికి పైన జ్ఞానదంతాలు స్ట్రైట్గా రాకుండా వంకరగా రావడం వల్ల మన పక్కన దవడ చీక్ అంటాం, చీక్ లోపల ఉన్న మ్యూకోజా మీద మనకి కొరుకుడు పడుతుంది. దానివల్ల అక్కడ చిన్న అల్సర్ లాగా రావడం అలా అలాంటివన్నీ మనం గమనిస్తుంటాం. ఆ టైంలో అనేది తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఈ జ్ఞానదంతం అనేది కొన్నిసార్లు నార్మల్గా తీయొచ్చు, కొన్నిసార్లు సర్జికల్గా తీయాల్సి ఉంటుంది. అంటే సర్జికల్గా ఎలా తీస్తామంటే ఈ జ్ఞానదంతం చుట్టూ ఉన్న చిగురుని ఓపెన్ చేస్తాము కొంచెం, ప్లస్ ఎంత బోన్ అయితే దానిపైన మనం ఆల్రెడీ ఉండిందో దాన్ని కొంచెం ట్రిమ్ చేసుకొని కొన్నిసార్లు అవసరమైతే పన్నునే ఒక రెండు మూడు పార్ట్స్గా చేసేసి ఆ పన్నుని అనేది తీసేస్తాము. సో అది బేస్డ్ ఆన్ దాని పొజిషన్, ఆ పన్ను అనేది ఏ పొజిషన్లో వచ్చిన దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ అనేది డివ డిపెండ్స్ అయి ఉంటుంది. అండ్ ఇలా చేశాక సర్జికల్ తీసినాక మనకు ఒక రెండు కుట్లు కూడా పడతాయి. సో ఇది నార్మల్గా రెగ్యులర్గా మనం జ్ఞానదంతం తీసే ప్రొసీజర్. అండ్ ఇది జ్ఞానదంతం తీయడం అనేది కంప్లీట్గా సేఫ్ ప్రొసీజర్. దీంతో మీకు ఎటువంటి ఇష్యూస్ అనేవి ఉండవు.